అందరికీ నమస్కారం అండి. నిన్న machilipatnamలో వంగవీటి రంగా గారి వర్ధంతి జరిగింది. ముందుకు గాను టీడీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా నివాళులు అర్పించారు. ఈ విధంగా టీడీపీ వారేమో వారొక వెయ్యి మంది అధికార పార్టీలో ఉన్నారు. తర్వాత వీళ్ళు కూడా ఒక ఐదారు వందల మంది. machilipatnamలో ప్రత్యేకంగా రంగా గారి వర్ధంతి అనేది నిర్వహించారు. ఈ రోజున machilipatnamలో వంగవీటి రంగా గారికి నివాళులు అర్పించిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ రోజున సూటిగా ఒకటి అడుగుతా ఉన్నా, రంగా గారి ఆశయాలేంటి ఫస్ట్ అది చెప్పండి. రంగా గారు ఒక కాపు కులానికే సంబంధించిన వ్యక్త, లేదా అన్ని కులాలు కూడా అభిమానించే వ్యక్త? ఒక రంగా గారంటే దాదాపుగా ఆయన చరిత్ర చూసుకుంటే, నేను కూడా చరిత్ర చదివాను, పేదవాడికి అండగా నిలబడడం కోసం ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ వాలిపోయే వ్యక్తి వంగవీటి రంగా గారు అని చెప్పి విన్నాం, మాకు తెలియకపోవచ్చు. కానీ చాలామంది machilipatnamలో ఆయనకి బాగా దగ్గరగా ఉన్నవాళ్ళు కానీ, ఆయనతో పోరాటంలో ఉన్నవాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. వారు కొంతమంది నిన్న ఒక స్క్రిప్ట్లో భాగంగా ఇక్కడ మాకు నాలుగైదు కుట్లు కూడా పడి చూడండి అని చెప్పని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి వారికి నేను ఈ రోజున అడుగుతా ఉన్నా, వంగవీటి రంగా గారి వర్ధంతి అంటే ఈ రోజున ఎన్నో వర్ధంతి ఈ సంవత్సరం ఈ కాలంలో. మరి వారు అడిగారు, పేర్ని నాని గారు ఏదైతే కనుక స్క్రిప్ట్ ఇచ్చారో అది అడిగారు. ఏమని అడిగారంటే, హత్య చేసింది ఎవరో టీడీపీ పార్టీయే కదా, మరి టీడీపీ పార్టీలో ఈ రోజున రాధా గారు కొనసాగుతుంటే వీరు వెళ్ళి ఎలా నివాళులు అర్పిస్తారని చెప్పని అడిగారు. ఈ రోజున అదే వ్యక్తిని మేము అడుగుతున్నాం, ముప్పై తొమ్మిది సంవత్సరాల కాలంలో దాదాపుగా వంగవీటి రంగా గారి హత్యను ఇంతవరకు కూడా ఛేదించలేకపోయారా? సరే, మనం అనుకుందాం టీడీపీ పార్టీనే చేసిందని మీ ఆరోపణకే వద్దాం. సరే, టీడీపీ పార్టీ వారు నిష్పక్షపాతంగా వారు ఎంక్వైరీ చేయకపోవచ్చు, కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. మరి అదే నాయకుల్ని పేర్ని నాని గారిని ఒక సూట్ ప్రశ్న అంతే ఇది అడుగుతా ఉన్నా, మీ ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో రంగా గారి కేసు ఓపెన్ చేయొచ్చు కదా, ఎవరో నిందితులు పట్టుకోవచ్చు కదా, ఎందుకు చేయలేకపోయారు? అదేవిధంగా ఇంకొకటి కూడా అడుగుతా ఉన్నాం, వంగవీటి రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి పెట్టాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్టీఆర్ డిస్టిక్ అని ఏ విధంగా అయితే కనుక పెట్టారో, మరి కృష్ణా జిల్లాకి రంగా గారి పేరు ఆ రోజున ఎందుకు పెట్టలేదు? ఆ రోజున జిల్లాల పేర్లన్నీ మార్పు చేసినప్పుడు ఒక కృష్ణా జిల్లా ఎందుకు పెట్టలేదు? ఆ తర్వాత ఈ రోజున పేర్ని నాని గారిని ఇంకో క్వశ్చన్ అడుగుతా ఉన్నాం. ఎందుకంటే సమాజంలోకి వచ్చినప్పుడు మనం కొన్ని నీతి వాక్యాలు చెప్పేటప్పుడు మనం పాటించాలి. ఆ పాటించే క్రమంలో రాధా గారు, వంగవీటి రాధా గారు మీ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు మీరు ఆయనకి ఏ మేరకు న్యాయం చేశారు? రాధా గారు ఒకరోజు ఆవేదన పడ్డాడు. కావాలంటే కనుక మీరు విజువల్స్ చూసుకోవచ్చు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. నా తండ్రి విగ్రహాన్ని నేను ఓపెనింగ్ చేయడానికి వెళితే నన్ను తిట్టాడు, నువ్వు నువ్వెవడరా వెళ్ళడానికి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు తిట్టాడని ఆయన స్టేట్మెంట్ ఇచ్చింది. అది మర్చిపోయారా మీరు? మరి రాధా గారికి స్నేహితులు ఎవరయ్యా అంటే ఒక పేరు నాని గారు ఉంటారు, ఒక కొడాలి నాని గారు ఉంటారు, ఒక వంశీ గారు ఉంటారు. ఆ రోజున ముగ్గురు కూడా ఎమ్మెల్యేలుగా ఉండి రాధా గారికి న్యాయం చేయలేకపోయారా? ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలేకపోయారా? అవన్నీ మర్చిపోయారు అనుకున్నారా? ఈ రోజున బందర్లో ప్రత్యేకంగా ప్రత్యేకంగా వర్ధంతి చేయడానికి ఒక రీజన్ ఉంది. వైఎస్ఆర్సీపీ స్టేట్ టీం machilipatnam వచ్చింది. ఈ రోజున ఏదైతే కనుక మీరు ఒక విజువల్స్ చూస్తున్నారో వీళ్ళు చేసినట్టు సోషల్ మీడియాలో హడావిడి చేస్తుంది, అది machilipatnam నిర్వహించింది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కా ప్రణాళిక బద్ధంతో machilipatnamలో చేసింది. ఎందుకంటే పేర్ని నాని గారికి machilipatnamలో కాపులు దూరం అయ్యారని చెప్పి ఒక అంశం ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారికి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వ ఇంటెలిజెన్స్ ఉంటుంది, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇంటెలిజెన్స్ ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ ఇంటెలిజెన్స్లో ఆయన సర్వేలో machilipatnamలో మనకి పేర్ని నాని గారు స్టేట్లో ఏం మాట్లాడినా కానీ machilipatnam లోకల్లో దాదాపుగా అరవై ఐదు వేలు ఓటింగు కాపులు ఓటింగ్ ఉంటే ఆ ఓటింగ్ అంతా కూడా జనసేన పార్టీకే ఉంది. పేరు నానికి కాపుల్లో ఎక్కడా కూడా పట్టు లేదు అనే ఉద్దేశంతో మరి స్టేట్ టీం వచ్చి కావాలని ఇక్కడ రంగా గారి వర్ధంతి ఘనంగా నిర్వహించారు. కావాలంటే మీరు ఇంకోటి చూసుకోవచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేజీలో రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ మనుషులు ఎక్కడైనా మరి రంగా గారి వర్ధంతి చేశారు. చేసినప్పుడు మరి machilipatnamలో మాత్రం ప్రత్యేకంగా ఎందుకు పోస్ట్ పెట్టారు? కారణం అదే. రెండోది ఏంటంటే మీకు కాపుల పైన రంగా గారి పైన అంత అభిమానమే ఉంటే ఉంటే మిమ్మల్ని ఈ రోజున సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా.
వంగవీటి రాధా గారిని కానీ, సరే ఆయన టీడీపీలో ఉన్నారు కదా వదిలేద్దాం, వంగవీటి ఆశాలత గారిని machilipatnam తీసుకొచ్చి మీరు మీ అబ్బాయికి సీటు కాకుండా ఆవిడికి ఆశాలత గారికి సీటు ఇప్పించి, ఆవిడ మొన్న అన్నారు డైరెక్ట్గా ఒక రంగా గారి విగ్రహం ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు, నాకు రెండు పుట్టింట్లు ఉన్నాయి, ఒకటి machilipatnam అని చెప్పారు. మరి ఆ పుట్టింట్లో మీ అబ్బాయికి కాకుండా ఆశాలత గారికి సీట్ ఇచ్చి ఇక్కడ గెలిపించగలరా? మీకు రంగా గారి పైన అంత కృతజ్ఞత ఉంటే. ఇవన్నీ కూడా ఓపెన్గా అడిగేవే, ఏది కూడా మిమ్మల్ని విమర్శించాలని కాదు. మీకు రంగా గారి పైన మరి అంత ప్రేమ ఉంది కదా. తర్వాత ఈ రోజు కాకుండా నిన్నటి నిన్నటి రోజు కాకుండా ఇంకా రంగా గారి విగ్రహాలు కూడా పట్టించుకున్న నాయకులు వీళ్ళు. ఆ తర్వాత ఇదేం పెద్ద పెద్ద మనిషిని అడుగుతా ఉన్నా, మరి పదిహేను సంవత్సరాల అధికార కాలంలో ఉండి మరి కొల్లు రవీంద్ర గారు ఒక ఐదు సంవత్సరాలు, ఇప్పుడు రెండో సంవత్సరం ఏడు సంవత్సరాలు, మరి మీరు పదిహేను ఏడు కాపు కళ్యాణ మండపం ఎక్కడ? మొన్న కాపు కళ్యాణ మండపానికి కొల్లు రవీంద్ర గారు ఒక పది లక్షలంట, బండి రామకృష్ణ గారు ఒక పది లక్షలంట. మరి ఆ రోజున మీరు కార్యక్రమానికి పోలా? ఏ ఎందుకు పోలా? ఎందుకు డబ్బులు ప్రకటించలా? ఎందుకు కాపు కళ్యాణ మండపం లేదు? ఎందుకు పదిహేనేళ్ల అధికార కాలంలో అంబేద్కర్ భవన్ ఏది? యాదవుల కళ్యాణ మండపం ఏది? అంటే ఎలక్షన్ చివరి సమయం వచ్చేదానికి డ్రామాలు ఆడుతూ ఎవరైనా, అది ఎవరైనా హామీలు ఇచ్చి వదిలేయడమా? హామీలు ఇచ్చి వదిలేస్తే రాజకీయ నాయకులుగా మీరు మాకెందుకు? అలాంటప్పుడు హామీలు ఇవ్వకూడదు కదా, మనకు చేతకాని ఇవ్వకూడదు కదా. పోనీ కాపు కళ్యాణ మండపాన్ని కట్టడానికి మీరు ఏమైనా ఒక ఐదు సంవత్సరాలు చేశారా? దాదాపుగా పదేళ్ళు చేశారు, పదిహేను ఏళ్ళు చేశారు. పదిహేను ఏళ్ళ అధికార కాలంలో మీకు ఇంతవరకు ఒక కళ్యాణ మండపం లేదా? పోనీ మనం కట్టలేం, ఏడవలేం. ఏడవలేనప్పుడు కనీసం టౌన్ హాల్ గుర్తుందా మీకు? టౌన్ హాల్లో ప్రతి ప్రభుత్వ కార్యక్రమం లేదంటే కనుక ఒక పేదవాడు వచ్చి అక్కడ శుభ కార్యక్రమాలు కానీ ఏమన్నా చేసుకునేవాళ్ళు అక్కడ ఎంతో కొంత రుసుము కట్టి. మరి ఈ రోజున పదిహేనేళ్ల అధికార కాలంలో ఏడు సంవత్సరాలు ఈ రోజున కొల్లు రవీంద్ర గారు ఉన్న సమయంలో టౌన్ హాల్ ఏమైపోయింది? దీనిపైన మాట్లాడితే కనుక మన దగ్గర సమాధానాలు ఉండవు. ఎప్పుడు చూసినా రాజకీయంగా మాట్లాడుకుంటాం, రాజకీయంగా పోవడం. ఆ తర్వాత ఎప్పుడు చూసినా కులాల మధ్య గొడవ. అంతకుముందు ఒక రజక డాక్టర్ని కొట్టించారు, ఆయన్ని ఆవేశంగా మాట్లాడించి ప్రతి ప్రోగ్రాంలో ఒక విషయం ఉంటుంది, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ప్రోగ్రాంలో ఒక కాంట్రవర్సీ స్పీచ్ ఉంటుంది. అట్లాగే కానీ మొత్తం ప్రతిదీ కూడా చూసుకోండి మీరు మొట్టమొదటి నుంచి. ఈ రోజున ఎట్లా కొట్ట కుమారుని గెలిపించేయాలి అర్జెంటుగా, machilipatnamలో గొడవలు సృష్టించాలి, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకురావాలి. తీసుకురావాలంటే ఆ రోజున రజక డాక్టర్తో ఆర్ఎంపీ గారితో పవన్ కళ్యాణ్ తిట్టించాలి, అభిమానులు రెచ్చిపోవాలి, వచ్చి ఆయన్ని ఏదో ఒకటి కొట్టడమో తిట్టడమో జరగాలి. వీళ్ళు తాత్కాలికంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారితో ఫోన్ చేయించి సింపతి పొందాలి, అది రాష్ట్రం అంతా చూడాలి.
అదే అయిపోయింది. మిలాదున్నబీ జరుగుతున్నప్పుడు మరి అది కావాలని జరిగిందో లేదా కావాలని బీజేపీ వీళ్ళు పెట్టుకున్నారో మాకు తెలియదు, కానీ ఆ రోజున కూడా అంతే, మిలాదున్నబీ జరుగుతున్నప్పుడు బీజేపీ వాళ్ళకి ముస్లిం వారికి గొడవలు జరగకూడదన్న ఉద్దేశంతో మరి బ్యానర్లు తీయించేసి మళ్ళీ తర్వాత మిలాదున్నబీ ఒక రోజు ముందు బ్యానర్లు మళ్ళీ యథావిధిగా కట్టేస్తే ఆ రోజును కూడా ఇద్దరు ముస్లిం యువకులను పెట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రత్యేకంగా రాష్ట్రం అంతా అల్లర్లు చేయించాడు. ఇది నిజం కాదా? అదైపోయింది. అదైపోయిన తర్వాత మళ్ళీ అంబేద్కర్ గారి ప్రోగ్రాం జరుగుతుంటే మరి అక్కడ కూడా నీ పార్టీ వ్యక్తులను, వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యక్తులను ఇతర వ్యక్తులతో బస్ స్టాండ్ దగ్గర బ్యానర్ వేయించి మళ్ళీ హిందువులకి క్రిస్టియానిటీకి గొడవ పెట్టాడు. అక్కడ ముస్లింలు హిందువులు, మళ్ళీ ఇక్కడ క్రిస్టియన్లు హిందువులు. మళ్ళీ ఈ రోజున కొత్తగా ఇంకో అంశం తీసుకొచ్చి ఒక కార్పొరేటర్ గారిని మధ్యలో పెట్టి, ఏ నాకు ఇక్కడ ఐదు కుట్లు పడి రంగా గారికి న్యాయం ఏది? రంగా గారికి న్యాయం జరగడానికి ఐదు సంవత్సరాల కాలం ఉంది కదా, మీకు అధికార కాలం ఉంది కదా, ఏం చేశారు? పోనీ టీడీపీ మీద ఆరోపిస్తున్నప్పుడు టీడీపీ చేయలేనప్పుడు మీరు చేయొచ్చు కదా. ప్రతీది machilipatnamలో మనం ఒకసారి చూసుకుంటా ఉంటే కనుక ప్రతీదీ రాజకీయం చేస్తూ వస్తున్నారు. అది కాకుండా ఒక కాపు మహిళకు సంబంధించిన కూతురు ప్రభుత్వ ఆసుపత్రిలో పురుగుల మందు తాగి పడి ఉంటే నీ పార్టీ కార్యకర్తల్ని, ఎమ్మెల్సీలని, ఆన్లైన్లు తీసుకొచ్చి నువ్వు అక్కడ పరామర్శించావే, నీ కొడుకుతో మూడు రోజులు రాజకీయం చేసుకున్నావే, కనీసం ఈ రోజున ఆ మహిళ కుమార్తెను మీరు పట్టించుకునే అంశం ఏదన్నా ఉందా? నేను ఆ రోజునే చెప్పేవాడికి, అమ్మా నేను కానీ పేర్ని కిట్టు కానీ కొల్లు రవీంద్ర గారు కానీ ఎవరైనా ఈరోజు నిన్ను పరామర్శించి నిన్ను వాడుకోవడం తప్ప పబ్లిసిటీకి నీకు న్యాయం జరగదు, ఎవరిని నమ్మొద్దని చెప్పాను నేను ఆ రోజున కరాఖండికి చెప్పాను. జరిగింది అదే. ఆ కుటుంబం ఏమైపోయిందో కూడా తెలియదు. ఆ కుటుంబాన్ని రాష్ట్రం మొత్తం అలర చేశారు. ఒక పెద్ద మనిషి తరగాగా నా దగ్గరికి వస్తూ ఉంటారు. ఒక పెద్ద మనిషి తరగాగా మనం ఏం చేయాలి? ఒక ప్రేమ జంట వచ్చినప్పుడు అలర చేయకుండా వాళ్ళకి మన వాళ్ళని పంపించి ఇలా పురుగుల మందు తాగే ప్లాన్ చే చేయించకుండా వాళ్ళు ఆవేశంలో ఉంటారు. ఆ టైంలో ఏది ఏది పడితే అది వింటూ ఉంటారు, నా కూతురికి న్యాయం జరగాలని. మరి అలాంటి వారిని ఆ రోజున రెచ్చగొట్టి చేశారే. ఈ రోజున ఆ మహిళ ఏమైపోయింది, ఆ కుటుంబం ఏమైపోయింది? కొల్లు రవీంద్రని అల్లరి చేయాలని తప్పలేదు, చేసుకో, రాజకీయంగా నువ్వు వంద చేసుకో. కానీ ఆడపిల్లల్ని శవాలను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసేది మీరు. ఇప్పటికైనా అధికార పార్టీ వారైనా వీరైనా మారి machilipatnamలో స్వచ్ఛమైన రాజకీయాలు తీసుకురామని చెప్పని మిమ్మల్ని కోరతా ఇంకొకటి చెప్తున్నా. అదే హిందువులకి క్రిస్టియానిటీకి గొడవ పెట్టి సరే క్రిస్టియానిటీకి సపోర్ట్ చేస్తున్నాడేమో అనుకున్నాం. మళ్ళీ తర్వాత మధ్యలో కిరణపాల్ మీద కూడా, కిరణపాల్ గారి మీద కూడా ఒక పోస్ట్ పెట్టించి మీ వాళ్ళతోనే మళ్ళీ మళ్ళీ హిందువుల్ని నేను క్రిస్టియానిటీని అంటే అయిపోయిన అంశాన్ని కోర్టులో అయిపోయిన తర్వాత మళ్ళీ కేసులు పెట్టించి, మీ వాళ్లే కదా కేసులు పెట్టింది, మళ్ళీ కేసులు పెట్టించి మళ్ళీ గొడవ రేపాలని చెప్పి చూశారు. ఇలాంటి దగులుబాజీ రాజకీయాలు machilipatnamలో ఆపాలని ఘంటాపథంగా తెలియజేస్తుంది. ఈ రోజున మీరు పోరాడాల్సిన సమస్యలపైన విగ్రహాలకి దండలేస్తే ఈ రోజున మనకి ఏమి రాదు. కొల్లు రవీంద్ర గారు, పేర్ని నాని గారు ప్రతి ఒక్కరికి జవాబుదారీతనంగా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. Thank you.